అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
జీతాలు చెల్లించాలి, చెల్లించాలి. రెండు నెలల నుండి జీతాలు లేవు. అధికారులు స్పందించాలి, స్పందించాలి. మా కొరకు దయ చూపించి మా కుటుంబం కొరకు దయ చూపించాలి. పిల్లలతో
గ్రేటర్ అనకాపల్లి జీవీఎం జోన్ ఏడులో పారిశుద్ధ్య కార్మికుల ధర్నా. అనకాపల్లి జీవీఎంసీ ధర్నాకు దిగిన ఇరవై ఎనిమిది మంది జీవీఎంసీ జోన్ ఏడు కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికులు ఏడు నెలల నుండి అరకొర జీతాలు ఇస్తున్నారు. రెండు నెలల నుండి పూర్తిగా జీతమే ఇవ్వలేదు అంటూ ఆరోపణ. తమకు ఉద్యోగ భద్రత కల్పించి సకాలంలో జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జీవీఎంసీ చెత్త తరలింపు వాహనాలను అడ్డుకుని ధర్నా చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు.
అనకాపల్లి జూన్ సెవెన్ నుండి మాట్లాడుతున్నాం సార్. ఆ, గౌరవనీయులైన కమిషనర్ గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. మేము గత రెండు నెలల నుండి మాకు శాలరీస్ లేవు. మేము అద్దె అద్దెంట్లో ఉంటున్నాం అనమాట. పిల్లలతోని మేము ఎలా తినాలో ఎలా ఉండాలో కూడా మాకు తెలియని సిచ్యువేషన్లో మేము ఉన్నాం సార్. అధికారులు స్పందించి వెంటనే మాకు బకాయి పన్నులు చెల్లించాలని, మాకు ఈఆర్సీ పిఎఫ్ కటింగ్ అవుతుంది అంటున్నారు. అవి కూడా రసీదులు ఇచ్చి మాకు కటింగ్ చేస్తాం అంటున్నారు. రసీదులు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మాకు పని భద్రత కూడా కలిగించాలని మేము అధికారులకి కోరుకుంటున్నాం. తర్వాతలేమో మాకు ఆ, మా పక్షాన మాకు ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా మాట్లాడడానికి అధికారులు ముందుకు రావట్లేదు. మాకు వాళ్ళకి సంబంధం లేదంటున్నారు. మా పని ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు తీసేస్తారో కూడా భద్రత లేదంటున్నారు. సో అందుకే అధికారులు ఇది స్పందించి వెంటనే మాకు కార్మికులు, పారిశుద్ధ కార్మికుల పక్షాన న్యాయం మాట్లాడాలని అధికారులకి మనవి చేసుకుంటున్నాం. రావాలి సార్, కటింగ్ చేస్తున్నాం అంటున్నారు. అది ఏమి నంబర్లు కూడా మాకు ఇప్పటిదాకా ఇవ్వలేదు. తర్వాత మా జీతాలు పదిహేను పదమూడు వేల ఐదు వందలు అన్నారు. కానీ మాకు వచ్చే జీతం మటుగా పదివేల పాతిక రూపాయలు ఇస్తున్నారు. కొంతమందికి ఏడు వేలు మూడు వేలు కూడా ఇచ్చిన సిచ్యువేషన్ ఉంది. జీతం ఎంత అనేది కూడా క్లారిటీ లేదు. మా పని ఉంటుందో ఊడుతుందో కూడా తెలియదు. ఈ సిచ్యువేషన్ మేము ఇలా ఉన్నా కూడా కష్టమైన సుఖమైన వానైనా ఎండైనా మేము కష్టపడడానికి వెళ్తున్నాం. అధికారులు చెప్పినట్టు మేము ఆలకిస్తున్నాం. కానీ మాకు పని భద్రత లేవు సార్. ముఖ్యంగా అధికారులు ఇది స్పందించాలని మేము కోరుకుంటున్నాము. తర్వాత.
అధికారులు శ్రామికుల యొక్క అవస్థలు, వారి యొక్క బాధలను గుర్తించి స్పందించాలని అధికారులు మనవి చేస్తున్నామండి. సకాలంలో జీతాలు చెల్లించట్లేదు, పని మాత్రం చేయమని చెప్పి అందరినీ ఒత్తిడి చేస్తున్నారు. వారికి అనుకూలంగా పనులు చేయించుకుంటున్నారు. అయితే మేము కొంతమంది ఏంటంటే వారి భవిష్యత్తు ఏమిటో తెలియక అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో ఈ పనుల్లోకి వచ్చామండి బతుకు తెరువు నిమిత్తం. అయితే ఆకలి దప్పుల బాధలతో ఉన్నటువంటి ఈ శ్రామికులకు మీరు అధికారులు స్పందించి సకాలంలో జీతాలు చెల్లిస్తారని మనం చేస్తూ, అలాగే వారి జీతంలో కట్ చేస్తూ మీరు పిఎఫ్ ఈఎస్ఐ నెంబర్లు ఇవ్వకుండా ఇప్పుడు వరకు తెలియజేయలేదు. అయితే ఈ పిఎఫ్ ఈఎస్ఐ అనేది కట్ కట్ అవుతుంది, కానీ జీతంలో అది ఎంత కట్ అవుతుంది, దాని తాలూకు దాని తాలూకు వివరాలు కానీ దాని తాలూకు డీటెయిల్స్ కానీ మాకు ఎటువంటివి తెలియవు. ఈ విషయం ఆధారాలుగా మా సిఐటి ద్వారాగా మమ్మల్ని మిమ్మల్ని అధికారులని మనవి చేస్తూ అడుగుతున్నాం.
రెండు నెలల నుంచి
గత మూడు గత మూడు నెలలుగా ఈ నెలతో మూడు నెలలుగా మాకు జీతాలు చెల్లించలేదండి. దయచేసి మాకు ఇది చెల్లిస్తారని మనం చేస్తాం.
మీరు
తీసుకెళ్ళి అయినా సరే కాంట్రాక్టులు ఎటువంటి స్పందనకు వారు స్పందించట్లేదు.
కాంట్రాక్ట్ తీసుకెళ్ళాం సార్, కానీ ఎవరు స్పందించలేదు.
కనుకనే మేము ఈ విధంగా మేము పోరాటం మా మా మళ్ళీ తెలియజేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాం.
ధర్నా చేయాల్సి వచ్చింది.
మీరు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
రెండు రోజుల నుంచి చేస్తున్నాం సార్,
గత నిన్న ఈ రోజు రెండు రోజులుగా చేస్తున్నామండి.
ఎవరన్నా వచ్చారా మరి?
మరి ఎవరు రాలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదండి.
ఎవరు రాలేదు సార్.
ఓకే.
కమిషనర్ గారికి నమస్కారం అండి. సార్, మేము ఇలాగ జూన్ సెవెన్ నుండి మాట్లాడుతున్నాం సార్. మమ్మల్ని శాలరీస్ పదమూడు వేల ఐదు వందలు అని చెప్పి జాయిన్ చేశారండి. ఆ చెప్పిన కాడి నుంచి మా జీతాలు తొమ్మిది వేలు కొంతమందికి, ఎనిమిది వేల ఐదు వందలు కొంతమందికి పడుతుంది. మా జీతం ఎంతో కూడా మాకు తెలియదు. అలాగే ఆదివారం పూట కూడా సెలవులు కట్ చేశారండి. పండగల పూట కూడా మాకు సెలవులు ఇవ్వట్లేదు. ప్రతిరోజు మాకు పనులు చేస్తున్నారు. పని భద్రత లేదు. ఎవరు పడితే వాళ్ళు మిమ్మల్ని తీసేస్తారు, మీ పని అయిపోయింది, మిమ్మల్ని తీసేస్తారు, మీ పని అయిపోయింది అంటున్నారు. కాబట్టి అలా భయపెట్టే కన్నా మేము కట్టిన డబ్బులు మాకు ఇచ్చేసి, మాకు ఇవ్వాల్సిన జీతాలు మాకు ఇచ్చేసి మమ్మల్ని ఇంటికి పంపించేసినా పర్లేదు సార్. ఇలాగా పడుతూ కష్టాలు పడుతూ అని అందరి చేత అనిపించుకుంటూ మా పనులు చేయాల్సిన అవసరం మాకు లేదు సార్. మేము వచ్చిన కాడ నుంచి చాలామంది పనులు కూడా చేయడం మానేశారు సార్. మా చేతిన పనులు చేస్తూ ఉన్నారు, కింద పోగులు కూడా ఎత్తేస్తూ ఉన్నారు, మట్టి పోగులు ఎత్తేస్తూ ఉన్నారు, చెత్త పోగులు, కాలువ పోగులు కూడా ఎత్తేస్తూ ఉన్నారు సార్. సేఫ్టీకి గ్లౌజులు లేవు, సేఫ్టీ వర్కర్స్ ఏమీ లేవు సార్ మాకు. మేము చేస్తున్న చాలా ఇబ్బందికర పరిస్థితులు చేస్తున్నాం. మేము డబ్బులు కట్టి వచ్చాము, ఆ డబ్బులకు వడ్డీలు కట్టుకోలేకపోతున్నాం, ఇంటి అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, పిల్లల స్కూల్ ఫీజులు కూడా కట్టుకోలేకపోతున్నాం సార్. ఒక పూట తింటే మరో పూట ఉండలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. మమ్మల్ని మీరు అర్థం చేసుకుని అధికారులు అధికారులు రెండు రోజులు మేము ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నా సరే ఏ అధికారి కూడా వచ్చి మమ్మల్ని పట్టించుకోలేదండి. కనుక వెంటనే అధికారులు అందరూ స్పందించాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
Please subscribe our channel A P Power News.